నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము దేవా అని ఈ సేవకుడు మాట్లాడుతున్న మాట ప్రియులారా. రహస్యమైన పాపం అంటే ఎవ్వరూ లేని సమయంలో ఇంటిలో మనం మాత్రమే ఒంటరిగా ఉన్నప్పుడు చేసే పాపమే రహస్య పాపము. ఎవరూ లేనప్పుడు మనం ఫోన్లో ఏం చూస్తున్నామో మనకు తెలుసు. మనం అనుకుంటున్నాము ఎవరూ లేరు కాబట్టి, నేను మాత్రమే ఉన్నాను కాబట్టి, నా పాపములు ఎవరికీ తెలియదు కాబట్టి అని అనుకుని మనం మోసపోతున్నామేమో. సమస్తమును పర్యవేక్షణలో పరీక్షిస్తున్న దేవుడు పరలోకమందున్నాడు. ఆ దేవుడు నీ హిస్టరీ మొత్తం తెలుసు ఆయనకి. నీ గూగుల్ హిస్టరీ అంతా తెలుసు, నీ యూట్యూబ్ హిస్టరీ తెలుసు. చాలామంది ఆ హిస్టరీకి లాక్ పెట్టేసుకుంటారు, హిస్టరీ సేవ్ అవ్వకుండా. నువ్వు లాక్ పెట్టుకున్నంత మాత్రాన, లాక్ నువ్వు డిలీట్ చేసినంత మాత్రాన, లాక్ పెట్టుకున్నా డిలీట్ చేసినా సాటి వ్యక్తికి తెలియదేమో కానీ, సాటి మనుషులకు తెలియదే కానీ, నిన్నెప్పుడు కూడా పర్యవేక్షిస్తున్న దేవునికి సమస్తము తెలుసు ప్రియమైన దేవుని వారలారా. అందుకే రహస్య పాపం మనం ఒప్పుచున్నామా? కొంతమంది చేస్తున్న పాపపు ఒప్పుకోలు యొక్క ప్రార్థన యొక్క విధానం ఎలా ఉంటుందో చెప్తున్నా. సపోజ్ వ్యభిచారమే ఉన్నదనుకోండి. వ్యభిచారం ఉన్నదంటే అక్రమ సంబంధము. భార్య ఉండగా వేరొకరితో సాంగత్యం చేయడము. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు రాకుండా చక్కగా మెయింటైన్ చేస్తారు. ఎలా మెయింటైన్ చేస్తారు? ఎప్పటికప్పుడు ఫోన్ మాట్లాడడము, డిలీట్ చేసేయడము, ఎప్పటికప్పుడు ఫోన్ మాట్లాడడము, డిలీట్ చేసేయడము. ఈ ప్రేమ పక్షులు కొంతమంది ఉంటారు, యవనస్తులు కూడా ఇంట్లో తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు, డిలీట్ చేసేస్తారు, మాట్లాడుతూ ఉంటారు, డిలీట్ చేసేస్తారు. ఆ అబ్బాయి అమ్మాయికి చెబుతాడు, ఇదిగో నేనే ఫోన్ చేస్తాను, నువ్వు చేయొద్దు, మా ఇంట్లో మా అమ్మోళ్ళు ఉంటారు, నేనే చేస్తాను, నువ్వు నాకు చేయొద్దని ఈ అమ్మాయి చేస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? రహస్యముగా మేము చేస్తున్న అతిక్రమములు పాపములు ఎవ్వరికీ తెలియదు అని అనుకుంటున్నారు ఈరోజు. వాట్సాప్లో చేస్తే ఎవరో ఒకరు చెక్ చేయొచ్చు ఇంట్లో, ఇంకా ఎస్ఎంఎస్లు చేసుకుంటే ఎవరో ఒకరు చెక్ చేయొచ్చు ఇంట్లో, టెలిగ్రామ్ ద్వారా చాటింగ్ చేస్తే ఎవరో ఒకరు చెక్ చేయొచ్చు ఇంట్లో, తెలిసిపోతుంది, దొరికిపోతామని ఈరోజు చాలామంది చాటింగ్లు దేనిలో చేస్తున్నారు చెప్పనా? గూగుల్ పేలో, ఫోన్పేలో చాటింగ్లు చేస్తున్నారట. దరిద్రం ఏంటి చెప్పనా? అందులో అవి డిలీట్ కావు. అర్థమవుతుందా? గూగుల్ పేలో, ఫోన్పేలో చాటింగ్ డిలీట్ కాదు. ఏదో ఒక రోజు నీ పాపం పండిన తర్వాత ఖచ్చితంగా పట్టేసుకుంటారు. గమనించగలగాలి. నేను రహస్యంగా చేస్తున్నాను కదా, ఇవి ఎవరికి తెలియదని అనుకోవద్దు. ఏదో ఒక రోజు నీకు డెస్టినేషన్లో ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ వరకు నీ ఆగడాలు, నీ ఆటలు, నీ యొక్క అన్నీ కూడా, నీ కబుర్లన్నీ కూడా, నీ సంగతులన్నీ చెల్లుబాటు అవుతాయి. ఒక రోజు వచ్చిన తర్వాత నీ భార్య నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటుంది, నీ భర్త నిన్ను రెడ్ హ్యాండెడ్ పట్టేసుకుంటాడు, నీ పిల్లలు నిన్ను రెడ్ హ్యాండెడ్ పట్టేసుకుంటారు, నీ తల్లిదండ్రులు నిన్ను రెడ్ హ్యాండెడ్ పట్టేసుకుంటారు. గమనించగలగాలి.